శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ మన షాపు ఉన్నదండి. దయచేసి గమనించండి. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను తెలియపరిచేటటువంటి విషయం, కుట్టు మిషన్స్ కొనుగోలులో చాలామందికి చాలా సమస్యలు లేదా ఏ కొను ఏమి ఏ కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనేటటువంటి సందేహాలు ప్రతి ఒక్కరికి ఉంటూ ఉంటవి. మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను తెలియపరిచేటటువంటి విషయం, మీరు ఏ ప్రాంతంలో ఉన్నా మీ పట్టణంలో మిషన్ కొనుగోలు చేయాలనుకున్నా నా యొక్క నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు కుట్టు మిషన్ పరంగా సలహాలు సూచనలు తెలియపరుస్తాను. మన షాప్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ అనేటటువంటి మన యొక్క కుట్టు మిషన్ అమ్మకం షాప్ ఉంటుంది. దయచేసి మీరు మన షాప్లో కూడా కొనుగోలు చేయాలనుకుంటే నన్ను నా యొక్క నెంబర్ని సంప్రదించవచ్చును. నా యొక్క phone number nine double eight five nine four two five zero two. మన షాప్ నందు చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag point overlock, industrial machines, computer embroidering machines కూడా మన షాప్ నందు అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. మీ పట్టణం, మీ ప్రాంతం ఏదైనాను మీరు కొనుగోలు చేయాలనుకుంటే, మీ పట్టణంలో కొనుగోలు చేయాలనుకున్న ఏ కంపెనీ మిషన్ కొనుగోలు చేయాలి, దాని నాణ్యత ఏమిటి అనేటటువంటి సందేహాలు కూడా ఉంటవి. మన నా యొక్క నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కుట్టు మిషన్ పరంగా మీకు సలహాలు సూచనలు నేను మీకు తెలియపరుస్తాను. మన షాప్ నందు ఐదు వేల ఐదు వందల రూపాయలతో కుట్టు మిషన్స్, చిన్న మిషన్స్ ప్రారంభమవుతవి. ఎనిమిది వేల రూపాయల వరకు చిన్న మిషన్స్ ఉంటవి. చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్ మన షాప్ నందు పెద్ద మిషన్స్ ఎనిమిది వేల రెండు వందల రూపాయల నుండి పదిహేను వేల రూపాయల వరకు పెద్ద మిషన్స్ డబుల్ మేకర్ ఉంటవి. Industrial machines, zigzag machines zigzag machines ఆరు వేల ఐదు వందల రూపాయలుతో మొదలుకొని పదివేల రూపాయల వరకు జిగ్జాగ్ మిషన్స్ కూడా మన షాప్ నందు లభిస్తవి. ఇండస్ట్రియల్ మిషన్స్ పంతొమ్మిది వేల రూపాయలతో మొదలుకొని ముప్పై వేల రూపాయల వరకు కూడా మన షాప్ నందు ఇండస్ట్రియల్ మిషన్స్ కూడా ఉంటవి. కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ రెండు లక్షల ఎనభై వేల రూపాయల నుండి మూడు లక్షల అరవై వేల రూపాయల వరకు ఉంటవి. ఇప్పుడు నేను మీకు తెలియపరిచేటటువంటి విషయం, మీకు నేను తెలియపరిచినటువంటి విషయం మన షాప్లో మీకు లభించేటటువంటి కుట్టు మిషన్స్ పరంగా పూర్తి సమాచారం. మన షాప్ నందు ఈఎంఐ పద్ధతి ద్వారా కూడా బజాజ్ ఈఎంఐ సదుపాయంతో నెలవారీ వాయిదా విధంగా కూడా ఇన్స్టాల్మెంట్ పరంగా మీకు కుట్టు మిషన్, కొత్త మిషన్స్ కూడా మన షాప్ నందు అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. మన షాప్ నందు కొత్త మిషన్స్తో పాటు పాత మిషన్స్ కూడా, సెకండ్ హ్యాండ్ కూడా మన షాప్ నందు కొనుగోలు చేయడానికి మా వద్ద కొత్త మిషన్స్, పాత మిషన్స్ కూడా ఉంటవి. మీరు దయచేసి ఒక విషయం గమనించండి. కుట్టు మిషన్స్లలో చిన్న మిషన్స్, పెద్ద మిషన్స్, జిగ్జాగ్, పాయింట్ ఓవర్లాక్ ఈ మిషన్లలో Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting అనే మూడు రాష్ట్రాల కుట్టు మిషన్స్ ఉంటవి. మూడు స్టేట్ల మిషన్స్ ఉంటవి. ఈ మిషన్స్లలో మీరు ఏ కంపెనీ మిషన్ కొనుగోలు చేస్తున్నా ఆ యొక్క కుట్టు మిషన్ల రిజిస్ట్రేషన్ను చూసుకొని మాత్రమే కొనుగోలు చేసుకున్నట్లయితే మీ డబ్బులు సేఫ్గా పదిలముగా ఉంటవి. లేని ఎడల మీరు మీ ప్రాంతంలో ఏ దుకాణంలో కొనుగోలు చేస్తూ ఉన్నా ఆ యొక్క మూడు రాష్ట్రాల మిషన్స్ను తెలుసుకోలేకపోయినట్లయితే మీ డబ్బులు వృధా చేసుకున్నట్లు అవుతుంది. కుట్టు మిషన్స్లలో Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting అనే మూడు రాష్ట్రాల మిషన్స్ ఉంటవి. జాగ్రత్తగా గమనించి కొనుగోలు చేసుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి. కుట్టు మిషన్స్ పరంగా క్రింద భాగం స్టాండ్ కుట్టు మిషన్స్లలో చిన్న మిషన్కైనా పెద్ద మిషన్కైనా జిగ్జాగ్కైనా క్రింద భాగం స్టాండ్ బీడు మాత్రమే కొనుగోలు చేసినట్లయితే మీకు ఎక్కువ కాలం మన్నికగా పనిచేస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఐరన్ స్టాండ్స్ కూడా వస్తూ ఉన్నవి. అవి లైట్ వెయిట్గా ఉంటూ ఎక్కువ కాలం పనిచేసేటటువంటి నాణ్యత ఉండకపోవచ్చును. దయచేసి ఇవి కూడా మీరు కొత్త మిషన్ పరంగా జాగ్రత్తగా గమనించుకొని కొనుగోలు చేయాలి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ప్రతి కొత్త మిషన్ షాపులలో ఏదైనా మిషన్ కొనుగోలు చేసినట్లయితే ఇన్ని వస్తువులు అన్ని వస్తువులు ఫ్రీగా ఇస్తామంటూ చెప్పడం జరుగుతుంది. కుట్టు మిషన్ కొనుగోలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ దయచేసి గమనించుకోండి. కుట్టు మిషన్ పరంగా ఏ వస్తువు కొనుగోలు చేసినా మీరు చెల్లించేటటువంటి డబ్బులలో మాత్రమే ఫ్రీ వస్తువులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేయకుండా ఫ్రీ వస్తువులు ఏదైతే ఇస్తున్నారో అవి ఇవ్వమని కోరితే వారు మీకు ఇస్తారా? ఇవ్వరు కదా. అంటే మనం కొనుగోలు చేసినటువంటి మిషన్స్లలో మాత్రమే ఆ యొక్క డబ్బులను కూడా తీసుకోవడం జరుగుతుంది. అందువలన ఏ కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకున్నా మొదటగా మీరు ఆ యొక్క కుట్టు మిషన్ ధర అసలు ఎంత ఉంటుంది, మిషన్కు సంబంధించిన నాణ్యత ఏ విధంగా పనిచేస్తుంది, అది జలంధర్ ఫిట్టింగా, లుధియానా ఫిట్టింగా, ఢిల్లీ ఫిట్టింగా అనేటటువంటి ఈ యొక్క విషయాలను కూడా తెలుసుకొని కొనుగోలు చేసినట్లయితే మన డబ్బులు సురక్షితంగా ఉంటాయి.